Welcome to Lucky Media 19 news channel. నేడు సంగారెడ్డి కేంద్రంలో అధిక ధరలకు ఎరువులను విక్రయిస్తున్న దుకాణాలను సీజ్ చేసిన జిల్లా కలెక్టర్.
ఎవరు ఇక్కడ పంపించే వాళ్ళు ఎవరు? ఏమేమి ఉన్నాయి మీ దగ్గర స్టాక్? మూడు అంటే 3 కేజీల బ్యాగ్స్ ఎంత పోయింది బ్యాగ్స్?
మూడు బ్యాగ్.
మూడు బ్యాగులు నేను.
యూరియా కోసము ఈ డిసిఎంఎస్ ద్వారా అవుట్లెట్ ఇచ్చారు మేడం. వీళ్ళు ఏంటంటే ఓన్లీ ఫెర్టిలైజర్ కోసం చేసుకుంటున్నారు మేడం. ఎక్కువ మేజర్ ఏంటంటే మనం యూరియా మార్కెట్ ద్వారా ఇస్తాం కదా మేడం, అందుకోసమని చేస్తున్నారు.
లెక్కేసినారా?
ర్యాకులు ఇట్లా ఎత్తు ఎంత, ఇట్లా ఎంత, అట్లా ఎంత. అటు.
ఇందులో 12 ఉన్నాయి, 11.
180నే వస్తున్నాయి.
ఇందులో 11.
180నే వస్తుంది.
ఇందులో మూడు బ్యాగులు ఉన్నాయి. వీళ్ళకే తీసుకుని నిన్న అంతే మూడు బ్యాగులు.
ఈ పాస్లో ఎంత ఉందో చూడమ్మా.
నమస్తే. 10.
12 వచ్చినాయి.
140 bags madam.
ఎక్కడ?
ఆ మొత్తం అన్నిటి 140 బ్యాగ్స్ ఉన్నాయి మేడం.
ఎటువైపు?
ఒక లైన్లో 7, 8, 9, 10, 11, 12, 13, 14.
ఓకే.
అంటే ఒక్క లైన్లో 10 బ్యాగ్స్ ఉంటాయి. 14 లైన్స్ అంటే 140.
10 ఇట్లా ఎక్కువ వచ్చినాయి. 69. 140 plus 69.
07 metric tons ఉంది ఈ పోస్ట్. అంటే 11,000 దగ్గర 246 బ్యాగ్స్ రాలేదు. నిన్న అసలు ఆ డేట్ ఓపెన్ అవ్వట్లేదు అది.
ఫోన్ చేయాలా మిగతా వాళ్ళకి కూడా?
ఎంత మళ్ళా రేట్ ఎంత ఒక బ్యాగు?
466.50.
మరి మీకు ఇక్కడ వరకు ఫ్రీగానే వస్తుంది కదా.
రావట్లేదు సార్, ఎక్కువ రావట్లేదు.
అది
ఫెయిల్
రావట్లేదు సార్. డిసిఎంఎస్ నుంచి లాస్ట్ వన్
తీసుకోవచ్చు అని ఉందా మీకు ఆర్డర్?
ఆర్డర్ లేదు, కాకపోతే ఎంఆర్పి దాటి వస్తుంది మేడం.
మరి యాక్చువల్లీ ఎక్కడైనా ఉందా?
ఎఫ్ఓఎల్ త్రూ సప్లై రావట్లేదు మేడం, ఎంఆర్పి దాటి వస్తుంది. నేను అదే చెప్తున్నాను.
పెనాల్టీ ఏం చెప్పండి?
ఇది పెనాల్టీ ఏం లేదు మేడం, కేసు 6 కేసు చేయడం.
బుక్ చేయండి. Issue circular instructions for all the centers. It is not just stock ఉందా, స్టాక్ మ్యాచ్ అయిందా కాదు, ఏ రేట్ మీద అమ్ముతున్నారు కూడా రికార్డ్ కాల్ ఫర్ చేయండి. ఈరోజు ఎంఈఓస్ వెళ్ళమని చెప్పండి ఇన్స్పెక్షన్కి. ప్రతి చోట ఫోన్లు చేసి కనుక్కోమని చెప్పండి. చెప్పట్లేదు అంటే ఆపేయమని చెప్పండి. ఫ్యాక్స్కి ఇచ్చుకుందాం, వేరే చోట ఇచ్చుకుందాం.